శరీరంలో ఓపిక లేదు. ఇంద్రజిత్తు వేసినటువంటి బాణప్రయోగాలు అలా ఉన్నాయి. కంఠస్వరం చేత నీ మాట, నీ కంఠస్వరం చేత నిన్ను నేను గుర్తుపట్టగలిగా. నా శరీరం చాలా నీరసించిపోయింది. అందుచేత నిన్ను కంటితో చూడలేకపోతున్నానయ్యా, నాకు చూపు కనబడటం లేదు అన్నాడు జాంబవంతుడు చీకట్లో. హనుమంతుడున్నాడు, విభీషణుడు కాగడా పట్టుకొని చూస్తూ ఉన్నారు ఇద్దరు. అప్పుడు జాంబవంతుడు మాట్లాడుతున్నాడు. అంజనా సుప్రజాయేన మాతరిశ్వాచ సువ్రత హనుమాన్ వానరశ్రేష్ఠ ప్రాణాన్ ధారయతే క్వచిత్. ఓ విభీషణ, బాధపడకు, అది సరే గాని అంజనాదేవి పుత్రుడైనటువంటి, అంజనాదేవి వాయుదేవుల పుత్రుడైనటువంటి హనుమంతుడు ప్రాణాలతో ఉన్నాడా? ఎలా ఉన్నాడయ్యా? బ్రతికే ఉన్నాడా? హనుమంతుడు ఎక్కడున్నాడు? హనుమంతుడు ఏం చేస్తున్నాడు? ఈ బాణప్రయోగం తగిలిన తర్వాత బ్రతికాడా, ప్రాణాలు పోయాయా హనుమంతుడివి అని జాంబవంతుడు చాలా ఓపిక తెచ్చుకొని అతి కష్టం మీద కంటి చూపు లేనటువంటి వాడై నీరసంతో అడగటం జరుగుతుంది విభీషణుణ్ణి జాంబవంతుడు చెయ్యి పట్టుకొని. అప్పుడు విభీషణుడు అడుగుతాడు మళ్ళీ జాంబవంతుణ్ణి. శ్రుత్వా జాంబవతో వాక్యం ఉవాచేదం విభీషణ ఆర్యపుత్రావతిక్రమ్య కస్మాత్ పుచ్చసి మారుతిం. ఏమయ్యా, ఇంత పెద్దవాడివి, వయసులో చాలా పెద్దవాడివి, ఎందరో తెలిసినటువంటి వాడివి, రామలక్ష్మణులు ఎందరో వీరులు, సుగ్రీవుడు ఉంటే ఒక్క హనుమంతుడిని ఎందుకు అడుగుతున్నావయ్యా నువ్వు, ఏమిటి అని, ఎందుకు నీకు హనుమంతుడి పైన అంత ప్రేమ? ప్రాణము పోయే స్థితిలో కూడా నువ్వు ఒక్క హనుమంతుడిని ఎందుకు అడుగుతున్నావు? జాంబవంత, పెద్దవాడివి కదా నువ్వు అని రాముడి గురించి ఎందుకు అడగటం లేదు, లక్ష్మణుడి గురించి ఎందుకు అడగటం లేదు, సుగ్రీవుడి గురించి ఎందుకు అడగటం లేదు, నిన్ను నీవు గురించి కూడా ఏమీ అడగటం లేదే, ఒక్క హనుమంతుడి గురించి ఎందుకు అడుగుతున్నావు అని విభీషణుడు చీకట్లో కాగడా పట్టుకొని హనుమంతుడు పక్కనే ఉంటాడు, జాంబవంతుడితో మాట్లాడుతున్నాడు. అప్పుడు జాంబవంతుడు చెబుతున్నాడు, అస్మిన్ జీవతి వీరేతు హతమప్యహతం బలం హనుమత్యుత్థిత ప్రాణే జీవంతోపి మృతావయం. ఓ విభీషణ, వీరుడైనటువంటి వాడు హనుమంతుడు గనక ఉన్నట్లయితే సైన్యమంతా ఉన్నట్లే, రాముడు సైన్యమంతా బ్రతికినట్లే. ఒకవేళ గనక హనుమంతుడు మరణిస్తే